Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Cinema ఇండస్ట్రీలోనూ టీవీ ఇండస్ట్రీలోనూ కాస్టింగ్ కౌచ్ ఉన్నట్టుగా మనం ఇదివరకు మన వీడియోల్లో ప్రస్తావించుకున్నాం. అయితే బిగ్ బాస్లోనూ కాస్టింగ్ కౌచ్ ఉందా? అవును, ఉంది. కానీ దీని గురించి ఎవరూ బయట మాట్లాడరు. బిగ్ బాస్ నిర్వాహకుల నుండి పిలుపును అందుకున్న వారికి మాత్రమే ఈ విషయం తెలుస్తుంది. ఒప్పుకున్న వారికి మాత్రమే బిగ్ బాస్ హౌజ్లోకి ఎంట్రీ ఉంటుంది. లేదంటే హౌజ్లోకి అడుగు పెట్టకుండా వెనుదిరగాల్సిందే. బుల్లితెరని ఇదివరకు ఇడియట్ బాక్స్ అనేవారు. కానీ ప్రస్తుత పరిస్థితులకు వచ్చేసరికి టీవీ అనేది ప్రతి ఇంట్లో ఒక భాగం అయిపోయింది. ముఖ్యంగా ధనవంతుల ఇళ్లలో అది అలంకారప్రాయంగా ఉంటుంది. కానీ మధ్యతరగతి కుటుంబాల్లో మాత్రం అన్ని వయసులకు చెందిన బుల్లితెర ప్రేక్షకులు ఉంటారు. వయసుల్ని బట్టి వారు చూసే ప్రోగ్రామ్స్, సీరియల్స్ మారుతుంటాయి. కానీ దాదాపుగా అసలు టీవీనే చూడని వారంటూ ఉండరు. అందుకే ప్రేక్షకుల్ని నిత్యం తమ ప్రోగ్రామ్స్, సీరియల్స్కి కట్టిపడేసి రేటింగ్స్ పెంచుకునే పరుగు పందెంలో ఉంటాయి ఛానల్స్. ఈ క్రమంలో భాగంగా ఒక్కో రకం ప్రేక్షకులకు ఒక్కో తరహా ప్రోగ్రామ్స్, సీరియల్స్ నచ్చుతాయి. అయితే కొన్ని మాత్రమే ఎక్కువ మందికి నచ్చుతాయి. అలాంటి ప్రోగ్రామ్స్లో మీలో ఎవరు కోటీశ్వరుడు, బిగ్ బాస్ల గురించి ప్రధానంగా చెప్పుకోవాలి. మీలో ఎవరు కోటీశ్వరుడు ప్రోగ్రామ్ని ప్రేక్షకులు చూడడానికి రకరకాల కారణాలున్నాయి. ముందుగా చెప్పుకోవాల్సింది ఇది నాలెడ్జ్ని పెంచే ప్రోగ్రాం. ఆ తర్వాత నాలెడ్జ్ ఉండి పోటీ పడుతున్న వారిలో ఎవరు గెలుస్తారనే ఆసక్తి. ఇక బిగ్ బాస్ విషయం వేరు. సాధారణంగా ఏ సెలబ్రిటీ అయినా నీట్గా రెడీ అయ్యి బయటకు వచ్చాకే అందరికీ కనిపిస్తారు. ఫోన్ కానీ టీవీ కానీ రెగ్యులర్గా వ్యాపకాలు కానీ ఏమీ లేకుండా, అసలు బయట ప్రపంచంతో సంబంధాలు లేకుండా నాలుగు గోడల మధ్య ఉంటే సెలబ్రిటీలు ఎలా ఉంటారనే ఆసక్తి అందరిలోనూ ఉంటుంది. అయితే నిజానికి ఈ ప్రోగ్రాం కామన్ పీపుల్తోనే మొదలైంది. అది కూడా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో. అప్పట్లో ఛానల్స్ ఏమీ లేవు. ఎంటీవీని జనం క్రేజీగా చూసేవారు. The real world అనే పేరుతో కెమెరామెన్ కూడా అందులోనే ఉంటూ ఆ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసింది ఎంటీవీ. ప్రతి గురువారం ఒక గంట పాటు ప్రసారమైన ఈ ప్రోగ్రామ్ని ప్రేక్షకులు మొదటి సీజన్కే బాగా ఆదరించారు. దీంతో అది కంటిన్యూ అయింది. The real world రెండు వేల పంతొమ్మిది వరకు, అంటే ఇరవై ఎనిమిది ఏళ్ల కాలంలో ఏకంగా ముప్పై మూడు సీజన్లు టెలికాస్ట్ అయింది. ఈ కార్యక్రమానికి ఇంత ఆదరణ రావడాన్ని చూసిన నెదర్లాండ్స్కి చెందిన producer John D Mol junior ఇదే కాన్సెప్ట్కి బిగ్ బ్రదర్ అనే పేరు పెట్టి పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ప్రారంభించారు. నెదర్లాండ్స్లో ఈ ప్రోగ్రాంకి మంచి ఆదరణ లభించినప్పటికీ ఇది కాపీ కాన్సెప్ట్ అంటూ చాలామంది ఎగతాళి చేశారు. కానీ జాన్ డి మాత్రం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జాన్ హార్వెల్ రాసిన నవల ఈ ప్రోగ్రాం కాన్సెప్ట్కి మూలమని చెప్పుకొచ్చాడు. ఇది అక్కడితో ఆగిపోలేదు. ఈ తరహా ప్రోగ్రాంని చేయాలనే ఆసక్తి చాలా దేశాల్లో కలిగింది. ఇందులో భాగంగా యూకేలో రెండు వేల ఒకటిలో ప్రజలకు ఇష్టమైన సెలబ్రిటీలతో బిగ్ బ్రదర్ పేరుతో ప్రోగ్రాంని చేశారు. మన దేశానికి చెందిన ఒక సెలబ్రిటీని తీసుకెళ్లి బిగ్ బ్రదర్ షోలో పార్టిసిపేట్ చేయిస్తే అందరి దృష్టిని ఆకర్షించవచ్చునని ఆ కార్యక్రమ నిర్వాహకులు అనుకున్నారు.
కానీ ఆ ప్రోగ్రాం గురించి మన వాళ్ళెవరికీ పెద్దగా తెలియకపోవడంతో ఎవరూ ఒప్పుకోలేదనే చెప్పాలి. దీంతో అప్పటికే సినిమాల్లో ఫేడౌట్ అయిన శిల్పా శెట్టి సంతోషంగా ఒప్పుకున్నారు. ఆమె సీజన్ ఫైవ్లో పార్టిసిపేట్ చేశారు. ఆ సీజన్ని మన దేశంలో బాగా ప్రమోట్ చేయడంతో మనవారికి ఈ కార్యక్రమంపై మంచి ఆసక్తి కలిగింది. అంతేగాక ఇతర సెలబ్రిటీలకు సైతం ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలనే ఉత్సుకత పెరిగింది. దీంతో జాన్ డి మాల్ జూనియర్ తన ఎండోమాల్ బ్యానర్పై భారతదేశంలో బిగ్ బాస్ పేరుతో ఒక షోని రెండు వేల ఆరులో ప్రారంభించగా దానికి మంచి పేరు వచ్చింది. ఎండోమాల్ అనేది నెదర్లాండ్స్కి చెందినదే అయినప్పటికీ ఈ విషయం చాలామందికి తెలియక స్టార్మాలో కలర్స్ వాళ్లే చేస్తున్నారని అనుకుంటారు. ఇక రెండు వేల ఆరులో హిందీలో ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయగా మొదటి రెండు సీజన్లకు ఆడియన్స్ నుండి పెద్దగా ఆదరణ లభించలేదు. అప్పుడు సినిమా కెరీర్ అంతంత మాత్రంగా ఉన్న సల్మాన్ ఖాన్ని వ్యాఖ్యాతగా పెడితే షో సక్సెస్ అవుతుందని భావించారు. దీంతో ఎండోమాల్ సంస్థ మన భారతదేశంలో ఏకంగా ఏడు భాషల్లో బిగ్ బాస్ షోని ప్లాన్ చేసింది. ఈ క్రమంలో భాగంగా రెండు వేల పదిహేడులో బిగ్ బాస్ తెలుగులో ప్రారంభమైంది. స్టార్ హీరో అయితే ఆడియన్స్కి అట్రాక్షన్ ఉంటుందని భావించి యంగ్ టైగర్ ఎన్టీఆర్ని అప్రోచ్ అవ్వగా అందుకు ఇష్టం లేకపోయినా ఆఫర్ చేసిన అమౌంట్ అట్రాక్టివ్గా ఉండడంతో మొదటి సీజన్కి చేశారు ఎన్టీఆర్. బుల్లితెరపై కనిపిస్తే వెండితెరపై క్రేజ్ తగ్గిపోయే ప్రమాదం ఉంటుందంటూ దర్శక నిర్మాతలు సలహా ఇవ్వడంతో సెకండ్ సీజన్కి ఎన్టీఆర్ ఇంట్రెస్ట్ చూపలేదు. దీంతో నిర్వాహకులు హీరో నానిని తీసుకున్నా ఆయన అంతగా డీల్ చేయలేకపోయారనే చెప్పాలి. ఇక ఆ తర్వాత కింగ్ నాగార్జునను అప్రోచ్ అవ్వగా బిగ్ బాస్ మూడో సీజన్కి ఆయన వ్యాఖ్యాతగా వ్యవహరించారు. మొదట్లో నాగ్ పెద్దగా నచ్చకపోయినా మెల్లిమెల్లిగా జనాలు అలవాటు పడిపోయారు. అలా ఇప్పటి వరకు ఐదు సీజన్లకు ఆయనే వ్యాఖ్యాతగా వ్యవహరించారు. అయితే బాగా పాపులారిటీ పొందిన ఏ వ్యవస్థలోనైనా లొసుగులు సహజం. అలాగే బిగ్ బాస్పై కూడా ఎన్నెన్నో ఆరోపణలు తలెత్తుతున్నాయి. వాటిలో నిజానిజాలెంత అనేది ప్రస్తావించుకునే ముందు అసలు బిగ్ బాస్కి కంటెస్టెంట్స్ ఎన్నిక ఎలా జరుగుతుందో చూద్దాం. సామాన్యులు, బుల్లితెర నటీనటులు, వెండితెర నటీనటులు అని మూడు కేటగిరీలుగా విభజిస్తారు. అయితే సామాన్యులు అంటే సోషల్ మీడియా వేదికగా ప్రాచుర్యాన్ని పొందినవారు లేదా ఏదైనా కాంట్రవర్సీతో రాత్రికి రాత్రే పాపులర్ అయిన వారిని పరిగణనలోకి తీసుకుంటారు. ఆ తర్వాత సీరియల్స్లో నటించేవారు, ఇక సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్టులుగా నటించేవారు లేదా హీరో హీరోయిన్లుగా నటించి ఫేడౌట్ అయిన వారిని తీసుకుంటారు. ఇక రెమ్యునరేషన్ విషయానికి వస్తే సామాన్యులకు వారానికి పదిహేను వేల నుండి ఇరవై వేల వరకు, టీవీ ఆర్టిస్టులకు వారి క్రేజ్ను బట్టి యాభై వేల నుండి డెబ్బై ఐదు వేల వరకు ఇస్తారు. సినిమా వారి విషయానికి వస్తే వారికి ఉన్న క్రేజ్ని బట్టి యాభై వేల నుండి ఐదు లక్షల వరకు ఇస్తారు. అయితే బిగ్ బాస్ ప్రోగ్రామ్కి క్రేజ్ బాగా ఉంటుంది కాబట్టి సెలక్షన్స్ నుండే అందులో పార్టిసిపేట్ చేయడానికి ముందడుగు వేసిన లేడీస్ వారికి అనుగుణంగా నడుచుకోవాల్సి ఉంటుంది. కోట్లాది మంది మిమ్మల్ని చూస్తారు కాబట్టి మేము చెప్పినట్టుగా నడుచుకోవాలని డైరెక్ట్గా చెప్పేస్తారు. మరి అందరినీ వాడుకుంటారా అంటే మ్యాక్సిమం అవుననే చెప్పాలి. ఎందుకంటే వారి దృష్టిలో అన్నింటికీ సిద్ధపడిన వారే ఇక్కడి వరకు వస్తారనేది వారి ఉద్దేశం. అందుకే ముందుగానే చెప్తారు. తొలి దశలోనే అందుకు ఇష్టపడని వారు వెనుదిరుగుతారు. అలా gayatri guptha, శ్వేతారెడ్డి, మాధవీలతను బిగ్ బాస్ టీం సంప్రదించి మూడో రౌండ్ వరకు తీసుకొచ్చి సహకరించని కారణంగా రిజెక్ట్ చేశారు. gayatri guptha, శ్వేతారెడ్డి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా పోలీసులు బిగ్ బాస్ నిర్వాహకులపై ఎటువంటి చర్య తీసుకోలేదు. కేవలం ఈ సంఘటన మాత్రమే గాక ఇండస్ట్రీలో అమ్మాయిలకు ఏదైనా అన్యాయం జరిగితే ధైర్యంగా బయటకు వచ్చి చెప్పరు. ఎందుకంటే చెప్పినా ఉపయోగం ఉండదు. పైగా అలాంటి వారినే దేశద్రోహులుగా చూస్తారు. అందుకే ఇలాంటివన్నీ గుంభనంగా ఉండిపోతాయి. ఇక బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టాలనుకునే మగవారైతే తమకిచ్చే పారితోషికం నుండి కొంత వదులుకోవాల్సి ఉంటుంది. అంతేగాక హౌస్లో జరిగే ఏ విషయాన్ని బయటకు చెప్పమని, ఒకవేళ అలా చెప్తే కోట్ల రూపాయల్లో జరిమానా చెల్లిస్తామని రాసి వారి చేత సంతకాలు తీసుకుంటారు. అందుకే ఏం జరిగినా బయటకు వచ్చాక నోరు విప్పరు కంటెస్టెంట్స్. హౌస్లో జరిగే ప్రతిదీ స్క్రిప్ట్ పరంగానే జరుగుతుంది. ఎవరు ఎవరితో గొడవ పడాలి, ఎవరు తమ కన్నీటి గాథను చెప్పి ప్రేక్షకుల చేత కన్నీరు పెట్టించాలి అన్నది కూడా దర్శకులు చెప్తే ఆర్టిస్టులు చేసినట్టుగానే చేస్తారు. ఇక కంటెస్టెంట్స్కి ప్రేక్షకులు వేసే ఓట్లు కూడా బూటకమనే చెప్పాలి. ఎందుకంటే ఎవరిని ఎన్ని వారాలు హౌస్లో ఉంచాలి, ఎవరిని విన్నర్గా నిలబెట్టాలి అనేది ముందుగానే నిర్ణయమైపోతుంది. ఇక మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే రాను రాను తెలుగు బిగ్ బాస్ హౌస్లో ప్రభావం తగ్గుతుందనే చెప్పాలి. దీనికి కారణం ప్రధానంగా కంటెస్టెంట్స్ సెలెక్షన్. ఏదేమైనా బిగ్ బాస్ హౌస్ అనేది ఓ పెద్ద మాయా ప్రపంచం. పోనీ అక్కడికి వెళ్ళి వచ్చిన వారు ఏమైనా బాగుకుంటారా అంటే అదీ లేదు. ఈ మాట సాక్షాత్తు రాఖీ సావంత్ చెప్పింది. బిగ్ బాస్ హౌస్కి వెళ్ళొచ్చాక తన కెరీర్ దెబ్బతిందని కూడా ఆమె అంది. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.